అందరికీ రేషన్ కార్డులను ఈ నెల డిసెంబర్ ఆఖరిలోపు పూర్తిగా పంపిణీ చేయవలసిందిగా రేషన్ డీలర్లను ఆదేశించామని తహసీల్దార్ జనార్దన్ రాజు తెలిపారు. శ్రీకాళహస్తి మండల పరిధిలోని ప్రభుత్వం స్మార్ట్ కార్డుల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టిన సంగతి తెలిసిందే. అందులో భాగంగా శ్రీకాళహస్తి మండలం పరిధిలో ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై ఏడు కార్డులు వచ్చాయని తహసీల్దార్ జనార్దన్ రాజు మీడియాకు తెలిపారు. ఇప్పటి వరకు ముప్పై వేల ఆరు వందల ఎనభై ఆరు స్మార్ట్ కార్డులను పంపిణీ చేయగా నాలుగు వేల నాలుగు వందల ముప్పై రెండు కార్డులు బ్యాలెన్స్ ఉన్నాయని ఆయన పేర్కొన్నారు. అందరికీ రేషన్ కార్డులు ఈ నెల ఆఖరిలోపు పూర్తిగా పంపిణీ చేయవలసిందిగా రేషన్ డీలర్లను ఆదేశించామని తెలిపారు. మైగ్రేషన్ మీద బయట ప్రాంతాలకు వెళ్లిన వారు కార్డులు పెండింగ్లో ఉన్నాయని వెల్లడించారు. ఎవరైతే మైగ్రేషన్ వల్ల ఫోటోయింగ్ ద్వారా బయట ప్రాంతాలలో రేషన్ తీసుకుంటున్నారో అలాంటి రేషన్ కార్డులను తగిన కారణంతో రాతపూర్వకంగా ఇవ్వాలని డీలర్లను ఆదేశించామని తెలిపారు. వాటన్నిటినీ ప్రభుత్వానికి అందజేయడం జరుగుతుందని ఆయన వెల్లడించారు.
మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము స్మార్ట్ కార్డ్ డిస్ట్రిబ్యూషన్ యొక్క కార్యక్రమంలో ఇప్పటి వరకు మనకు మొత్తం ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై ఏడు కార్డులు మన కాళహస్తి మండలానికి రావడం జరిగింది. వీటిలో మేము ముప్పై వేల ఆరు వందల ఎనభై ఆరు కార్డులను డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఇంకా మనకు నాలుగు వేల మూడు వందల ముప్పై రెండు కార్డులు బ్యాలెన్స్ ఉన్నాయి. వీటిని డీలర్ల దగ్గర ఉన్నాయి. వాళ్ళందరూ కూడా అందరికీ రేషన్ కార్డ్స్ అన్ని డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. కొందరైతే మైగ్రేట్ అయిపోయేసి తీసుకొని వాళ్ళు మాత్రమే ఇప్పటికి మిగిలి డీలర్ల దగ్గర మిగిలి ఉన్నాయి కార్డ్స్. వాటన్నిటి కూడా ఇమీడియట్గా డిస్ట్రిబ్యూట్ చేయమని చెప్పాము. కొందరు మైగ్రేట్ అయిపోయిన వాళ్ళు అక్కడే పోర్టింగ్ వల్ల ఎక్కడైతే వాళ్ళు నివాసం ఉంటున్నారో అక్కడే రేషన్ కార్డ్స్ యొక్క రేషన్ తీసుకుంటున్నారు కాబట్టి అలాంటి వాళ్ళు ఇక్కడ మన కాళహస్తికి వచ్చి తీసుకోకపోవడం వల్ల ఇవన్నీ కూడా మిగిలిపోయినాయని తెలిపారు. సో వీటన్నిటిపైన డీలర్లకు మేము ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎవరైతే మైగ్రేషన్ వల్ల ఇక్కడ షాపుల్లో తీసుకోకుండా పోర్టింగ్ ద్వారా తీసుకుంటున్న కార్డులన్నిటికీ కూడా రీజన్స్ రాసి మొత్తం డీటెయిల్స్ అన్నీ మాకు ఇవ్వమని తెలియజేయడం జరిగింది. ఈ ప్రక్రియ అంతా కూడా ఒక వన్ వీక్లో కంప్లీట్ చేసి రేషన్ కార్డ్స్ ఏవైతే డిస్ట్రిబ్యూట్ కాలేదో వాటన్నిటి కూడా మేము తిరిగి మేము ఆఫీస్కు తీసుకోవడం జరుగుతుంది.